హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. సో మహాశివరాత్రి నేను తెల్లారి, ఇది సాటర్డే రోజు బ్లాగ్ ఇది. సో సా ఫ్రైడే రోజు అయితే నేను తీయలేదు. ఎట్లా గుడికి వెళ్తాము, ఇంకా పూజలు చేసుకుంటాం అంతే కదా, రొటీన్ కదా. సో ఇక్కడ నేను చామాకు పప్పు చేశాను. కొంచెం శనగపప్పు, కందిపప్పు, అలాగే చామాకు వేసి చేశాను. టమాటా కొంచెం పచ్చిమిర్చి వేసి చేశాను దాంట్లో. సో కొద్దిగా చింతపండు కూడా వేసాను. ఇక్కడ పచ్చి పులుసు కూడా చేశాను. మెయిన్ మనకి పచ్చి పులుసు ఎక్కువ. సో ఇక్కడనేమో డి చిక్కుడుకాయ ఆలుగడ్డ వండాను. చిక్కుడుకాయ ఆలుగడ్డ వండాను. అలాగే వంకాయ ఆలుగడ్డ కూడా చేశాను. ఒకటే చిన్న టమాటా వేసి దగ్గరికి చేశాను అన్నమాట. పచ్చి పులుసుకి ఇది బాగుంటుంది. సో ఇంకా ఇక్కడ వంకాయ ఆలుగడ్డ కూడా వండాను. ఇవన్నీ నైవేద్యానికి అక్కడ ఇస్తరాకులు వేసి పెడతామన్నమాట. ఇంకా ఇక్కడ శనగపప్పు బజ్జీలు కూడా చేశాను. శనగపప్పు బజ్జీలు అలాగే పూరి పూరి కీర్ చేశాను. ఇదండి, ఇన్ని చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఏం చేశారు ఫ్రెండ్స్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా కీర్ చేశాను ఇక్కడ. ఇవన్నీ ఇంకా పొద్దున్న లేచి ఇల్లు ఇల్లు ఊడ్చేసి వాకిలు ఊడ్చేసి స్నానం చేసుకొని రెండు గంటలకి స్టార్ట్ చేశాను. రెండు గంటలకి స్టార్ట్ చేస్తే మనకి తెల్లారి ఆరింటి వరకు అన్నీ రెడీ అయిపోతాయి. ఆరింటి వరకు రెడీ అయిపోతాయి. ఇంకా ఇక్కడ రత్నపూర గడ్డలు కూడా ఉడకబెట్టేసాను. పిల్లలకు చాలా మంచిది. ఇక్కడ అన్నం కూడా వండేసాను నేనైతే. కాస్త మనం తొందరగా లేసామనుకోండి, ఆరు గంటల లోపల అన్ని వంటలు అయిపోతాయి మనకి. ఇంకా పూజ అవన్నీ ఏది ఎలాంటిది నేను వీడియో షూట్ చేయలేదు ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఇంకా ఎప్పుడు పెడుతూనే ఉంటాం కదా, ప్రతి ఇయర్ పెడతా కదా అని ఈసారి ఇంకా ఫోన్ కూడా పిల్లల దగ్గరనే ఉండే. సో మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్. సో ఇంకా ఇవి ఇన్ని వంటలు చేసామన్నమాట. ఇన్ని ఎక్కిస్తాం ప్రతి శివరాత్రికి, తెల్లారి పండుగ తెల్లారి అంటే ఆ రోజు అన్నీ ఎక్కిస్తామన్నమాట మేము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.